ఈ దినములకు సిద్ధపరచబడిన పాత నిబంధన పాఠ్యభాగము యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన నీవు యెహోవా మందిర ద్వారమున నిలువబడి ఈ మాటను అచ్చటనే ప్రకటించుము. యెహోవాకు నమస్కారము చేయుటకై ఈ ద్వారములో పడి ప్రవేశించు యూదావారులారా, యెహోవా మాట వినుడి. ఈ పరిశుద్ధ వాక్య భాగము దేవుడు మన వెనుకడులో దీవించునుగాక. ఈ నేటి సమయంలో దేవుడు తన కృపను బట్టి మనకిచ్చిన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ యిర్మీయా గ్రంథకర్త మనందరికీ తెలియజేస్తున్న ప్రత్యేకమైన మాటలు. ఈ ప్రత్యేకమైన మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ ప్రత్యేకమైన మాట ఏమిటి అని మనము ఆలోచన చేసినప్పుడు మనకి కలిగే ఒక ఉన్నతమైన మాట, మనకు ఉన్నతమైన ఆలోచనలు. పాత నిబంధన గ్రంథంలో దేవాలయములో యాజకత్వం జరిగిస్తున్న తర్వాత యాజకులైన వారు మందిరము బయటకు వచ్చి దేవుడు ఏదైతే చెప్పాడో, ఏదైతే ప్రకటించమన్నాడో దాన్ని మందిరము బయటకు వచ్చి ప్రకటించేవారు. మందిరము లోపలికి మనకు మెలగ వచ్చి కూర్చుని చక్కగా వాక్యం వినడం, అల్లరి చేయటము ఇలాంటివి ఏమీ ఉండేవి కాదు. అసలే అల్లరికే త్రోవలేనంత పరిస్థితి ఆ దినాల్లో ఉంది. దేవాది దేవుడు పరిశుద్ధంగా నియమించిన ఈ దేవాలయంలో ఒక యాజకుడు తప్ప మరి ఎవరు కూడా లోపలికి వెళ్ళే అవకాశము లేదన్నమాట. అలాంటి పరిస్థితి కలిగిన ఆ సమయంలో దేవుడు యిర్మీయా గారిని వెన్నుకుని యాజకత్వాన్ని జరిగించడానికి, ఆయన ధర్మకార్యాలను జరిగించడానికి, ఆయన విధి విధానాలను తెలియచేయడానికి ఆయనను పిలుచుకుని దేవాలయంలోనికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత ఆ మందిర ద్వారములో ప్రవేశించే వారందరూ కూడా జ్ఞాపకము చేయవలసిన విషయం ఏమిటి అంటే, ఆయన చెబుతున్న మాట ఏమిటి అంటే, ద్వారములో ప్రవేశించి వారందరికీ ఇచ్చటనే ఉండి ఎక్కడ ప్ర ఏం చేయాలంట? ప్రకటన చేయాలి. ఎక్కడుండి? యెహోవా మందిర ద్వారం దగ్గరుండి ప్రకటన చేయాలి. ఇంతకీ యెహోవా మందిర ద్వారం ఎక్కడుంది? ఏమండి, యెహోవా మందిర ద్వారము ఎక్కడ ఉంది అని మనం ఆలోచిస్తే యేసు ప్రభు అనే వారే దేవుని యొక్క మందిర ద్వారం. అది జ్ఞాపకంలో ఉంచుకోండి.
ఇదా నిజానికి ఆ యెరూషలేము కానివ్వండి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దేవాలయాలు కానివ్వండి, ఇవేవి కూడా దేవుని మందిరాలు కానే కాదు. ఏది దేవుని మందిరము అంటే నిజానికి క్రీస్తు అనే ఆయన మాత్రమే దేవుని మందిరం. ఈ దేవుని మందిరము దగ్గరే ప్రకటింపబడుతుంది. ఇప్పుడు ఇదేంటి అంటే దీన్ని సమాజ మందిరము అంటారు. సమాజం అందరూ కూడుకునేది. ఇది నిజానికి దేవాలయమైనప్పటికీ కూడా సమాజంగా కూడుతున్నాం గనక సమాజ మందిరం అయిపోయింది. యెరూషలేములో మూడు భాగాలు. ఒకటి అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలము, ఆవరణము. ఇవి మనకి కనబడుతూ ఉంటాయి. నిజానికి ఆవరణములో మాత్రమే ఎవరుండేవారు? ప్రజలైన వారు ఉండేవారు. లోపల ఈ పరిశుద్ధ స్థలంలో ఎవరుండేవారు? పరిశుద్ధ స్థలంలో ఆ వారానికి ఒకసారి ఎవరు వచ్చేవారు అంటే ఆ యాజకుడు వచ్చేవాడు. వారి వారి క్రియలను బట్టి ప్రతిఫలాలుగా అర్పణలు అర్పించడానికి, హోమాలు అర్పించడానికి, ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము కూడా నైవేద్యాలు అర్పించడానికి యాజకత్వం తమ తమ క్రమం చొప్పున జరిగిస్తూ ఉండేవారు. అలాంటి పరిస్థితిలో ఉన్న మందిరమును ఇప్పుడు సమాజ మందిరముగా ఎలా మారిపోయింది అంటే, మనందరము కూడా స్వేచ్ఛగా ఎలా బ్రతకగలుగుతున్నాము అంటే దేవుని యొక్క మాటలు తెలియజేస్తున్నాయి. దేవుని మందిరము నిజానికి ఇది కాదు అని చెప్పడానికి ఇది ఛాయారూపముగా ఉన్నది తప్ప నిజమైన మందిరము నిజమైన మందిరము ఆయన క్రీస్తయ్యున్నాడని దేవుని యొక్క లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. కనుక ఈ లేఖన భాగాలన్నింటినీ మనం పరిశీలన చేస్తే ఆయన మందిరంగా మనం మనం చూస్తున్నాం. ఈ మందిరము ఎవరు? క్రీస్తు. క్రీస్తు అనే మందిరం దగ్గర ఆ ఎవరుంటారు అంటే దేవుడు మాత్రమే ఉంటాడు. దేవుడు మాత్రమే నివసిస్తాడు. మందిరములో ఎవరుంటారంటే ఆ ఆనాడు దినాల్లో ఆ మందసము ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవుని యొక్క ఆత్మ దిగేది. ఆ మందిరం ఎక్కడ ఉండేది? సమాజ మధ్యంలో ఉండేది. సమాజ మధ్యంలో ఒక గుడారంలో ఉంటే ఆ గుడారంలో దేవుని యొక్క మందసం ఉంటే ఆ మందసం మీద దిగేది. గనుక దాన్ని దేవాలయంగా మలిచి దేవాలయంగా దేవుని యొక్క ఆ కుమారులు అనగా ఆ మోషే గారు నియమించిన ఒక కట్టడాన్ని బట్టి ఆయా ఆ యొక్క దేవాలయంగా మలచబడింది ఆనాడు దినాల్లో. ఇప్పుడు ఆ యొక్క మందిరము మనం చూచినప్పుడు ఆ మందిరము is equal to యేసు ప్రభు.
ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడుంటే అక్కడ దిగుతాడు దేవుడు. యేసు ప్రభు ఎక్కడ లేడో అక్కడ దిగడానికి అవకాశం లేదు. యేసు ప్రభు అనే మందిరము ఎక్కడుంటుందో అక్కడ మాత్రమే దేవాది దేవుడు ఉంటాడు. దేవుని కుమారుడు లేని చోటు మరి ఎక్కడ ఎవడు కూడా ఆయన దిగడని దేవుని యొక్క లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. గనుక దేవుని యొక్క పరిశుద్ధమైన నామంలో మనందరము కూడా ఈ మందిరం గూర్చి ఆలోచన చేసినప్పుడు మందిరము యేసు ప్రభు అయి ఉన్నాడు అని మనము స్పష్టంగా మనము జ్ఞాపకం చేసుకోవాలంటే పాత నిబంధన గ్రంథం అంతా కూడా మనం పరిశీలన చేయాలి. పాత నిబంధన గ్రంథం అంతా కూడా క్రీస్తుకు సాదృశ్యమైన మందిరాలు అవన్నీ కూడా. కనుక మనము కూడా మందిరంగా మలచబడతాం. యేసు ప్రభు మందిరమై ఉన్నాడని ప్రకటన గ్రంథంలో చివరి అధ్యాయంలో రాయబడి ఉంటుంది. కనుక ప్రకటన గ్రంథం క్రీస్తే మందిరమై ఉన్నాడు, అక్కడ ఏ దేవాలయం కూడా కనపడదని ప్రకటన గ్రంథం తెలియజేస్తుంది. కనుక ఇప్పుడు మనం ఆలోచించే విషయం ఏమిటి అంటే, ఇప్పుడు మనము ఈ యొక్క పాఠ పాఠము మన యొక్క పాఠం ఏంటి? పాఠం ఏంటండి?
ఆశాదుర్గము.
అద్వితీయ బాంధవ్యము. అద్వితీయ బాంధవ్యం అంతేనా? ఇప్పుడు అద్వితీయ బాంధవ్యం అంటే మనము ఆలోచన చేస్తుంటే ఇప్పుడు దేవుని మందిరం దగ్గర నిలుచుండి దేవుని యొక్క వాక్యము ప్రకటిస్తున్నాడు గనక యాజకుడు, దేవుడు మన మీద ప్రేమ కలిగి ఉన్నాడు గనక మన మీద ప్రేమ కలిగిన దేవుడు అద్వితీయుడు. మనము కూడా దేవునికి అద్వితీయముగా దేవుని దగ్గరికి రావాలి, ఏకైక కుమారులుగా రావాలి. మనలాంటి వారు ఇంకొకరు లేరు, మనలాంటి వారు ఇంకొకరు పుట్టరు, మనలాంటి వారు ఇంకొకరు జీవించరు. గనుక మనము కూడా అద్వితీయులమే, మనలాంటి వారు ఇంకెవరు ఉండరు. ఈ యొక్క ప్రపంచంలో ఈ కోటాను కోట్ల జనాంగంలో మనల్ని మనం పోల్చుకుంటే ఒక్కరు కూడా ఉండరంటారు, ఒక్కరు కూడా. మరి ఏడుగురు ఉంటారంటారు చాలామంది. ఏడుగురు ఉంటారు, తర్వాత ఇంకొకరు ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు. ఏమి ఉత్తి మాటలు. చివరికి ఒక్క తల్లి గర్భంలో పుట్టిన కవలలకు కూడా కొన్ని కొన్ని లోపాలు, కొన్ని కొన్ని కలవికలు కనబడుతూ ఉంటాయి. కనుక ఏడుగురు ఉండడానికి అసాధ్యం అన్నమాట. ఏడుగురికి నీలాంటి చర్మము, నీలాంటి వాసన, నీ చర్మము వాసన కూడా వస్తుందండి.
నీ చర్మం లాంటి వాసన నాకుండదు, నా చర్మం లాంటి వాసన నీకుండదు. ఎందుకు? దేవుడు నిన్ను ప్రత్యేకంగా చేశాడు, నన్ను ప్రత్యేకంగా చేశాడు. అందుకనే ఏదైనా దొంగతనం జరిగినా, ఏదైనా చోరీ జరిగినా అలాంటిదప్పుడు ఏం జరుగుతుందంటే కుక్కల్ని విడు వదులుతారు. ఎవరు? పోలీసు వాళ్ళు. వదిలినప్పుడు ఎవరైతే ఆ యొక్క దొంగతనం చేశారో వాడినే పట్టిస్తారు తప్ప మరి ఇంకొకరిని పట్టించడానికి వీలు లేదు. కనుక ఆ వాసన వాటికి మాత్రమే తెలుస్తుంది అని నేను కాదు, దేవుని యొక్క వాక్యమే తెలియజేస్తుంది. కనుక దేవుని యొక్క మాటలను బట్టి మనందరము నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, మనము కూడా అద్వితీయ, దేవునికి పుట్టిన అద్వితీయులమే. దేవుడు అద్వితీయుడు, మన మీద ఆయన ప్రేమనురాగాలు కలిగి ఉన్నాడు కనుక ఇప్పుడు ప్రకటించమంటున్నాడు. ఎక్కడ ప్రకటించమంటున్నాడు? మందిర ద్వారము దగ్గరే ప్రకటించాలి. మందిర ద్వారము, ఏ మందిరం అది? ఇప్పుడు ఏ మందిరం అంటే మన హృదయం అనే మందిరము. హృదయం అనే మందిరం దగ్గర ప్రకటించాలి. పాత నిబంధన గ్రంథములో ఆ సమాజ మందిరం అంతా వస్తున్నప్పుడు, సమాజం అంతా కూడి వస్తున్నప్పుడు మందిర ద్వారం దగ్గర నిలబడి ప్రకటించాలి యాజకుడు. కానీ ఇప్పుడున్న యాజకుడు, ఇప్పుడున్న సేవకులు ఏం చేయాలంటే మందిరం ద్వారం దగ్గరే ప్రకటించాలి. ఆ మందిరము ఏ ఎవరంటే మనమే. ఎవరికి వారు? దేవుని యొక్క మందిరము. అందుకని కొరింథీయులకు రాసిన ఉత్తరంలో కూడా అంటాడు, ఏమంటాడు? మీరు దేవుని యొక్క మందిరమై ఉన్నారని, దేవాలయమై ఉన్నారని ఆయన చెబుతూ ఉంటాడు. అంతేకాదు, మనందరము కూడా మందిరముగా మలచబడడానికి దేవుడు ఆయన ఆశీర్వదిస్తున్నాడంటే ఎఫెసీ రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అంటాడు. రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నాము.
ప్రతి కట్టడమును
ఏమవుతాకి? ఎవరిలో? ఎవరిలో? ప్రభువులో. ప్రభువులో మనం అందరం కూడా దేవాలయమగుటకు అమర్చబడుతున్నాం. మీరు వేరు, నేను వేరు, అందరు వేరు వేరేం కాదు. శరీర రూపంలో వేరే ఉండొచ్చు, కానీ ఆత్మ సంబంధమైన విషయంలో మనందరము కూడా ఒక్క తండ్రి బిడ్డలమే. ఇది మానేసి కోట్లాట్లు, పోట్లాట్లు, ఆ యుద్ధాలు, నైపుణ్యతలు, ఎన్నెన్నో ప్రయోగాలు, కళ్ళు దిష్టులు, ఇలాంటివి ఎన్నెన్నో జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా మనము అవయవాలను గుర్తించాలి.
మనందరం ఎవరు? ఒక్క తండ్రి బిడ్డలం. వాళ్ళు ఆర్సీఎం వాళ్ళు, ఇలా పెంతుకోస్తోళ్ళు, ఇలా బైబిల్ మిషన్ వాళ్ళు, ఇలా వాళ్ళు, వీళ్ళు వీళ్ళు ఏం కాదు. మనందరం కూడా ఒక్క తండ్రి బిడ్డలమే. ఒకే గ్రంథాన్ని చదువుతున్నాం, అది పరిశుద్ధమైన దేవుని గ్రంథం. గనుక దేవుడు మనకు తెలియజేస్తున్న మాటలు, దేవుని మందిర ద్వారంలో ప్రవేశించే ప్రతి ఒక్కరికి కూడా, అనగా క్రీస్తులో ప్రవేశించే ప్రతి ఒక్కరికి కూడా ఆ మందిరం అనే మనము మనము కూడా మందిరముగా మలచబడుతున్న మనము కూడా, ఆ మందిరముతో కట్టబడుతున్న మనందరము కూడా మన ద్వారము దగ్గర దేవుడు నిలుచుండి తట్టుచూ మాట్లాడుతున్న మాటలు ఇవే. మనందరం కూడా దేవుని యొక్క మందిరముగా మార్చబడాలని దేవుడు చెప్తున్నాడు. ఇలా మందిరంగా మలచబడితే ఇలా మందిరంగా మలచబడితే మనందరము కూడా దేవునికి పాదపీఠంగా మార్చబడతామండి. దేనిలా మార్చబడతాం? పాదపీఠంలా మార్చబడతాం. పాదపీఠము అంటే శత్రువుల నుంచి మనము మిత్రులుగా చేయబడిన వారు, శత్రువతనం నుండి మిత్రులుగా చేయబడిన వారు. అంటే పాపమనికి మనము వెళ్ళిన మన పరిస్థితుల్లో నుండి దేవుడు ఆ పాప పరిస్థితి నుండి తిరిగి మనల్ని దేవుని కుమారులుగా స్వీకరించే ఆ గొప్ప భాగ్యం అన్నమాట. ఈనాటి ఆ యొక్క సువార్త పాఠంలో మనకు దేవుడు తెలియజేస్తున్న మాట మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనం కాడ నుండి నలభై ఆరో వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒకప్పుడు పరిసయ్యులు కూడి ఉండగా యేసు వారిని చూచి క్రీస్తును గూర్చి మీకేమి తోచుచున్నది? ఆయన కుమారుడని అనెను. వారు ఆయన దే దావీదు కుమారుడని చెప్పిరి. అందుకాయన, అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదపీఠముగా పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను. చాలండి. ఇక్కడ ఏం చెప్తున్నారు? పరిసయ్యులు శాస్త్రులు అందరూ కూడా చక్కగా వారితో యేసు ప్రభుతో ప సంభాషణ చేస్తున్నారు. సంభాషణ చేస్తూ దావీదంట, దావీదికి యేసు ప్రభు ఏమవుతాడు అంటే కొడుకు అవుతాడని చెప్తున్నాడు. అలాగైతే కొడుకైతే గనక ప్రభు నా ప్రభుతో చెప్పినని ప్రభు అని ఎలాగంటాడు అని ప్రశ్నించినప్పుడు వాళ్ళు మారు మాట్లాడలేకపోయారు. ఎవరు? పరిసయ్యులు వీళ్ళందరూ కూడా. అయితే ఇక్కడ మాట్లాడుతున్న సందర్భం ఏమిటి అంటే, నేను నీ శత్రువులను పాదములకు నుంచు వరకు, నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుము.
కూర్చుండు.
ఇక్కడ నుంచుమని అని రాశాడు. కానీ ఇంకా సువార్త పాఠము మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలోను, లూకా సువార్త ఇరవై ఆరు ఇరవై ఇరవై అధ్యాయము నలభై రెండవ వచనంలోను అక్కడ ఏమంటాడు అంటే, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం,
బాబా దాంట్లో కనబడి కనపడు ఎంత
పన్నెండవ అధ్యాయము ఇరవై ముప్పై ఆరో వచనం, నేను నీ శత్రువులను నీకు పాదపీఠముగా నుంచు వరకు నీవు నా కుడివైపున కూర్చుండుమని ప్రభు నా ప్రభుతో చెప్పాను. ఇది కూడా సందర్భం, అది ఇది ఒకటే. అక్కడ నుంచు వరకు అని రాశాడు. ఇక్కడ ఏమంటున్నాడు? పాదపీఠముగా చేయి వరకు. పాదపీఠం అంటే కాళ్ళు పెట్టుకునేది, కాళ్ళు పెట్టుకునేది పాదపీఠం. రాజుగారు కాళ్ళు పెట్టుకునేది పాదపీఠం. ఇప్పుడు పాదపీఠంగా ఉంచు వరకు నువ్వు నా కుడి పార్శ్వన కూర్చుండని దేవుడు తన కుమారుడితో చెప్తున్నాడు. ఇప్పుడు ఈ మాటలు మీకు ఏమర్థమైంది? ఏమర్థమైంది? శత్రువు అనేటప్పటికీ మనకేమో నేడు మనకు ఆలోచన ఏమొస్తుంది? శత్రువు అంటే ఎవరు? అపవాది. అపవాదిని కాలు కింద వేసుకుని కూర్చుంటాడన్న దాని అర్థం ఏమండి? అపవాదిని కాలు కింద వేసుకుని కూర్చుంటాడనా? ఇప్పుడు మనం చక్కగా నీట్గా బట్టలు వేసుకుని చక్కగా అందంగా తయారయ్యి ఓ పేడ మీద కాలు ఎట్టామనుకోండి, పేడ మీద ఇష్టపడతామా? ఇష్టపడతామా? అదేంటి అంటే నిషిద్ధమైనది, పనికిరానిది కనుక పెట్టం, ఏమాత్రం కూడా పెట్టం. మరి దేవుడు పరిశుద్ధుడు, నిర్దోషుడు, నిష్కలంకుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. అలాంటి ప్రత్యేకమైన దేవుడు ఒక అపవిత్రమైన దురాత్మ మీద కాలు పెడతాడా?
కుదురుకుంటామా?
ఆయన కాలు ఎలాంటిదో తెలుసా? అగ్నిలో పుట్టమ వేయిన అపరంజితో సమానమై ఉన్నది. అలాంటి పాదము కలిగితే ఆ పాదముల కింద ఏమన్నా ఉంటాడు వాడు? ఉంటాడా? మరి పీఠంగా ఎలా చేస్తాడు దేవుడు అంటే, మనందరము కూడా అపవాదికి దాసత్వము అయిపోయి దేవుని కుమారులుగా పిలువబడిన పిలువబడవలసిన మనము ఏమైపోయామంటే దారి తప్పిపోయాం. ఇప్పుడు దారి తప్పిపోయిన వారిని అందరూ కూడా ఏమన్నాడు? అపవాది సంబంధులు అన్నాడు. ఇప్పుడు అపవాది సంబంధులమైన మనందరము కూడా దేవునికి శత్రువులమే. అందుకనే కొన్ కొన్ని మాటలు ఏమన్నాడంటే, దేవుని యొక్క లేఖన భాగము నుండి మనందరం కూడా క్రీస్తు శిలువకు శత్రువుగా నడుచుకుంటున్నామంట. ఫిలిప్పీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం చూడగలిగితే, అనేకులు, అనేకులు అంటే ఎవరు? మనలో ఉన్న అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి ఇదిగో మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను. చూసారా, ఏడ్చుచూ చెప్తున్నాడు. ఏమని ఏమైపోయారని? శత్రువులు అయిపోయారని. ఇప్పుడు శత్రువులు అంటే ఎవరు? అపవాది కాదు. అపవాదిని నిషేధించాడు దేవుడు. ఆయన ఆడికి క్షమాపణ అనేది లేదు, పశ్చాత్తాపం అనేది లేదు. ఎందుకు అంటే ఆడు ఆత్మ, శరీరము కాదు. ఆత్మస్వరూపులకి ఏమాత్రము కూడా క్షమాపణ లేదు. ఇప్పుడు శరీరంలో ఉన్న మనకి క్షమాపణ ఉంటుంది కానీ వాడికి మాత్రము లేదు. కనుక వాడు నిషేధించబడిన వాడు, ఓ మూలకు త్రోయబడిన వాడు, పనికిరాని వాడు, దేవుని చేత ద్వేషింపి ద్వేషింపబడి పరలోకం నుండి తోయబడిన వాడు, దేవుని ముఖాముఖిగా దర్శనము చూచినవాడు. అలాంటి వాడిని క్షమాపణ లేదు, వాడిని తీసివేశాడంతే. ఇప్పుడు శత్రువులు ఎవరు? శత్రువులు ఎవరంటే మనమే. క్రీస్తు శిలువకు మనందరం కూడా శత్రువులుగా నడుచుకుంటున్నాం కనుక ఇప్పుడు శత్రువులమైన మనందరినీ కూడా తన పాదపీఠముగా మలుచుకోబోతున్నాడు. దేని కింద? పాదపీఠము కింద. అనగా ఆయన పరిశుద్ధుడు, మనము ఆయన కాలు తలిగితే మనం ఏమవుతాం? పరిశుద్ధులమే అవుతాం. ఆయన అగ్నిజ్వాలలు కలిగిన వాడు, ఆ అగ్నిజ్వాలలు మనకు తలిగితే ఏమవుతాం? అది పరిశుద్ధమైన అగ్ని, నిర్దోషమైన అగ్ని. అగ్ని మన మీద తలిగినప్పుడు మనందరం కూడా అలాంటి నిషిద్ధ పరిశుద్ధమైన అగ్ని వలె మనం కూడా కనబడతాము. గనుక దేవుడు మనకి చెబుతున్న మాట ఏమిటి అంటే ఆయన పాదపీఠంగా మనం మార్చబడాలి. ఆకాశం, భూమి పాదపీఠం అన్నాడు, ఆకాశము నా సింహాసనం అన్నాడు, భూమి భూమి is equal to ఏంటంట? పాదపీఠం. ఇప్పుడు భూమి దేనితో పోల్చబడింది? మట్టి. భూమి ఏంటి? మట్టి. భూమి అనగానే మట్టిని గుర్తొస్తుంది. మట్టి, మట్టిలో నుండి మనము తీయబడిన వాళ్ళు, మట్టిలో నుండి తీయబడ్డాం మనందరం కూడా. ఈ బొమ్మలన్నీ, ఈ యొక్క శరీరం అంతా కూడా ఎక్కడి నుండి తయారైంది? మట్టి నుండి. ఈ మట్టి ఆకారము దేవుని యొక్క మాట వింటే పాదపీఠంగా మార్చబడతాం. ఆయన పాదములకు పీఠము మనందరం కూడా. యేసు ప్రభు దేవునికి పాదపీఠం అంట. ఆ మాట కూడా చూద్దాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము మొదటి మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం.
ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం.
అప్పుడు రాజైన దావీదు
అప్పుడు రాజైన దావీదు లేచి నిలువబడి ఇలాగు సెలవిచ్చెను, ఆ నా సహోదరులారా, నా జనులారా, నా మాట ఆలకించుడి.
లేచి నిలువబడి ఇలాగు సెలవిచ్చెను, నా సహోదరులారా, నా జనులారా, నా మాట ఆలకించుడి. యెహోవా నిబంధన మందసము
యెహోవా నిబంధన మందసమునకు మన దేవుని పాదపీఠమునకు కును విశ్రమ స్థానముగా నుండుటకు ఒక మందిరమును కట్టించవలనని నేను నా హృదయమందు నిశ్చయించుకొని సమస్తమును సిద్ధపరిచితిని.
మన దేవుని పాదపీఠములో స్థానముగా ఒక మందిరము కట్టించవలెనని నేను నా హృదయమందు నిశ్చయము చేసుకొని
ఇక్కడ ఏమి రాయబడి ఉంది? ఇక్కడ ఏమి రాయబడి ఉందంటే యెహోవా నిబంధన మందసమునకును మన దేవుని పాదపీఠముకు విశ్రామ స్థానముగా నుండుటకు ఒక మందిరాన్ని కట్టిస్తానంటున్నాడు. చూసారా? ఇక్కడ మందిరము ఎక్కడ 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 ఎక్కడుంటుంది? పాదపీఠం ఎక్కడ ఉండాలనుకుంటున్నాడు దేవుడు? మందిరము. ఆ మందిరంలో ఏముంటుంది? నిబంధన మందసం ఉంటుంది. నిబంధన మందసం ఎక్కడైతే ఉంటుందో అది దేవుని పాదపీఠం. యేసు ప్రభు దేవాది దేవునికి పాదపీఠం అయితే యేసు ప్రభువుకి మనందరం కూడా పాదపీఠం. మనందరం కూడా పాదపీఠముగా మలచబడాలని దేవుడు తన ప్రణాళికలో సిద్ధపరుచుకున్నాడు. పాదపీఠం అంటే ఏదో నిషిద్ధమైనది కాదు. రాజుగారు పాదపీఠం ఎంత ఎలా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? పా పా యొక్క పాతన కాలంలో రాజుల పాదపీఠం అంటే బంగారంతో తయారు చేయబడి ఉంటుందంట, ఎండుతో కూడా కాదు. దాని చుట్టూ వజ్రాల వైడూర్యాలతో అలంకరించబడి ఆ పాదం పెట్టుకునేది ఆ ఆ పులిపీటలా ఉంటుందంట చక్కగా. అలాంటి పరిస్థితి అంటే దేవుడు కూడా మనందరినీ కూడా తన రాజ్యములోని పాదపీఠముగా చేయబోతున్నాడు. గనుక నా శత్రు నీ శత్రువులు నీ పాదపీఠముగా ఉంచే వరకు నీవు నా కుడి పార్శ్వన కూర్చుండు. శత్రువులందరూ కూడా ఆయనకి మిత్రులుగా మార్చబడాలి. నెమ్మదితో బ్రతకాలి, మనందరము కూడా జీవించాలి చక్కని మృదుత్వం కలిగి దేవుని యొక్క నామములో మనందరం కూడా ఏమైపోవాలి? దేవునికి పాదపీఠంగా మార్చబడాలి. అంతకంటే గొప్ప భాగ్యం ఉంటుందా? ఏమండి, అంతకంటే గొప్ప భాగ్యం ఏముంటుందా? ఏముండదు. ఆయన పాదముల కింద ఉండేటి కంటే ఇంకో గొప్ప భాగ్యం ఉంది. ఆ పాదపీఠంగా చేయబడిన తర్వాత దేవుని కోపము, దేవుని అగ్ని భూమి మీదకి దిగి వచ్చి మిగిలిన శత్రువులైన వారందరినీ కూడా మిత్రులుగా మారలేదు కదా వాళ్ళు, కొందరు మారరు, ఎంత చెప్పినా మారరు. వాళ్ళందరినీ కూడా అగ్నిగుండంలో వేసేస్తాడు, అంతే, తిరగలేదు. అగ్నిగుండంలోనికి ఆహుతైపోతారు, పాదపీఠంగా ఉండరు వాళ్ళు. ఇంకా ఈ భూమి మీద ఉన్న వాటికి ఉన్నంత కాలమే మనందరం కూడా దేవునికి పాదపీఠంగా ఉంటామండి. పాదపీఠంగా మలిచే అవకాశం కలుగుతుంది. అంతేగాని మనము ఈ యొక్క శరీరం బయటకు వచ్చిన తర్వాత మనం వెళ్ళే అవకాశం లేదు దేవుని దగ్గరికి. ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు గమనించాలి. దేవుని యొక్క మందిర ద్వారం దగ్గర ప్రకటించబడుతున్నప్పుడు, అంటే మన హృదయం అనే మందిరం దగ్గర దేవుని యొక్క వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు మనందరం కూడా ఏం చేయాలంటున్నాడు? ఈ యిర్మీయా గ్రంథకర్త చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు కిందకి? సైన్యములకు అధిపతియగు ఇశ్రాయేలు యొక్క దేవుడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మును నివసింపజేయనట్లు మీ క్రియలను మీ మార్గములను దిద్దుకొనాలి. ఏం చేయాలి మనం చివరికి? ఎవరైతే దిద్దుకుంటారో వాళ్ళకే పాదపీఠంగా మార్చబడతారు. ఎవరైతే దిద్దుకోరో వాళ్ళు ఇంకా శత్రువులుగానే ఉంటారు. ఒక దినాన్ని దేవుడు వస్తాడు, నరకంలో వేసేస్తాడు. కనుక మనం అలా నరకంలోనికి వెళ్లకుండా ఉండాలంటే మన మార్గాలను దిద్దుకోవాలి, మన క్రియలను దిద్దుకోవాలి. అప్పుడు దేవుని పాదపీఠంగా మనందరం మలచబడతామని దేవుడు తెలియజేస్తున్నాడు. అటి కృప దేవుడు మనందరినీ తోడై సహాయం చేస్తూ మనందరినీ దేవుని పాదపీఠముగా తీర్చిదిద్దునుగాక. ఆమేన్.